సుబ్బారెడ్డి గారు కూడా he is on his way to Washington D C. ఏంటండి, సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారా?
నమస్కారం సార్. ఎస్, అఫ్ కోర్స్. అంటే సెలబ్రేషన్ అంటే ఇది it's one of the privilege అని కూడా అనుకోవచ్చు. And we're going to be the part of the history because not only from the conservative family member, so we're representing lot of other volunteers and families మా ఏరియా నుంచి. అండ్ ఇంత కష్టపడిన తర్వాత, so how how the situation is going to be, the day has come అన్నప్పుడు మనం కూడా పార్ట్ ఆఫ్ సిస్టమ్ లో ఉండాలి. అక్కడ సి- ఆ, జరిగే సెలబ్రేషన్ తో పాటు మిగతా వాళ్ళని కో- ఆ, మనం కోఆర్డినేట్ చేసుకోవడం కానీ, మిగతా వాళ్ళతో మనం ఆ, మాట్లాడడం కానీ, what are the challenges మనకు గోయింగ్ ఫార్వర్డ్ అనే విషయంలో it's going to be good opportunity as Indian American conservative family member for me. Celebration తో పాటు this going to be the good message for us.
Okay, key attendees కింద మనం మన ఇండియా నుండి, అంటే మా ఇండియా నుండి జయశంకర్ గారు రిప్రజెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ, మార్క్ జు Zuckerberg, Elon Musk, Jeff Bezos and Tim Cook, వీళ్ళందరూ, అంటే ఆల్మోస్ట్ బిజినెస్ పీపుల్ అందరూ కూడా చీఫ్ ఇన్వైటీస్గా అక్కడ కనిపిస్తున్నారు. వీళ్ళతో పాటు U S past presidents Barack Obama, George Bush, అదేవిధంగా బిల్ క్లింటన్, వీళ్ళు కూడా అటెండ్ అవుతున్నారు. సో యూజువల్గా ఇలాంటి ఓత్ సెరమనీస్లో
సార్, సండే కూడా లైన్ లో వచ్చున్నారు, సండేతో కూడా మాట్లాడు.
యా ఇలాంటి ఓత్ సెరమనీస్లో మనకి యూజువల్గా జరిగే ప్రాసెస్ అంటే, అక్కడ ఓత్ సెరమనీ అయిన తర్వాత కావచ్చు, ఇవన్నీ జనరల్గా ఎలక్షన్స్ టైంలో ఏదైతే వైబ్ క్రియేట్ చేశారో ట్రంప్, సిమిలర్గా ఎలక్షన్ అయిన తర్వాత విన్నింగ్ విన్ విన్నింగ్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత కూడా అదేలాగా సెలబ్రేషన్స్ కంటిన్యూ చేశారు. నిన్నటికి కూడా, నిన్న ఇవాళ కూడా డెలిగేట్స్ అందరితోటి కలవడం కానీ ఇవన్నీ కొంచెం ప్రొయాక్టివ్గా చాలా వరకు చేస్తూ వచ్చారు. కానీ ప్రెసిడెంట్ అయిన తర్వాత వైట్ హౌస్కి వెళ్ళి ఆ, రేపు, అంటే రేపు నైట్ వరకు జరగబోయే కార్యక్రమాలు ఏవైతున్నాయి, ఇవన్నీ కాకుండా తర్వాత ప్రతి చోట ఇలాంటి సెలబ్రేషన్స్ ఏమైనా జరిపే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇల్- ఇలా ఇలా చేయడానికి ఏమైనా ఛాలెంజెస్ కనిపిస్తున్నాయి? అంటే గతంలో ప్రెసిడెంట్స్గా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు వేరు, ఎస్పెషలీ ట్రంప్ కూడా ఫస్ట్ టర్మ్ తను ఓత్ తీసుకున్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు, టోటల్ డిఫరెంట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలాంటి ఎలక్షన్ అమెరికన్ హిస్టరీలో జరగలేదనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే ఒకవైపు ఇంత మెజారిటీ రావడం, ప్రతి చోట అతనికి ఎక్కడ అడ్డం లేకుండా డైరెక్ట్గా మెజారిటీ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఏమైనా స్పెషల్గా ఈ ఫాలో ఆన్ పార్టీస్ కావచ్చు, లేకపోతే ఫాలో ఆన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఏమైనా రన్ చేసే అవకాశం ఉంటుందా?
నేను డీసీలో ఉంటాను కాబట్టి డీసీ గురించి చెప్పగలుగుతానండి.
I think
సిక్స్టీన్త్ నుంచి యాక్చువల్లీ పార్టీ స్టార్ట్ స్టార్ట్ అయ్యాయి. ఈచ్ స్టేట్కి ఒక బాల్ ఉంటుంది. మాకు వర్జీనియా బాల్ రిచ్మండ్లో జరిగింది.
తర్వాత నిన్న క్యాబినెట్ డిన్నర్ జరిగింది. ఈ రో నిన్న కూడా డీసీ ఇనాగ్రల్ బాల్ జరిగింది. ఈ రోజు ఎవ్రీ ఇప్పుడు మాకు హిందూ గాలా జరుగుతుంది ఈ రోజు నైట్, హిస్పానిక్ బాల్ జరుగుతుంది ఈ రోజు నైట్. మళ్ళీ ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చే అఫీషియల్ బాల్ ఉంది, లిబర్టీ బాల్ అనేసి. ఇన్ఫాక్ట్ ఈరోజు మార్నింగ్ నేను డీసీలో ఉన్నాను. లిటరల్లీ ఫిఫ్టీన్ మైల్ లో లైన్స్ లో నిలబడ్డారు. నా పక్కన ఒక అతను నిలబడిన ఆయన వాషింగ్టన్ స్టేట్ నుంచి, is a medical doctor of a hospital వచ్చారు. అట్లా లిటరల్లీ చిన్న పిల్లల నుంచి ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ నుంచి కూడా చూసాను. ఫిఫ్టీన్ మైల్ రేడియస్ వరకు నిలబడి ఉన్నారు. లిటరలీ నైట్ వన్ వన్ ఏఎంకి వచ్చి నిలబడ్డారంట లైన్ లో నిలబడడానికి. Doors open at one A M, one P M this afternoon అనమాట. I chickened out and came out of the line.
ఏది ఈ టెంపరేచర్లో?
రేపు మన ఈ freezing temperature. Really, I chickened out at twelve o'clock and said, I can't do this anymore. I have to attend my Hindu gala and Latino gala tonight. And then రేపు చర్చ్ అయిన వెంటనే, ఇనాగురేషన్ అయిన వెంటనే, he'll come to Capitol Hill, so Capitol Arena. ఆ క్యాపిటల్ అరీనా అయిన తర్వాత కూడా we have an official ball. If you have tickets for that Liberty Ball, you can go. Otherwise there are other ones that are going on. కానీ ట్యూస్డే కూడా చాలా మందికి తెలియదండి, he'll go to the National Cathedral. అది కూడా చాలా చాలా మంది వెళ్ళిపోతారు కాబట్టి అది చాలా మందికి తెలీదు.
There's just There's hundreds of thousands of people who and has a twenty thousand
But if you have tickets, that's very monumental as well.
Sandy,
Sandy, would you
capacity.
Sandy, can you please mute mute yourself for next one minute?
mind muting, please? Sandy, please mute yourself.
Thank you.
Thank you. So Tuesday కూడా, if you have the tickets, you might want to go for that as well.
Yeah.
So that being said, it started on uh, from sixteenth onwards. It will go until twenty-first. And after that, it's my understanding that he'll visit each state and then have one more cabinet meeting uh, amongst all the states.